మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం మేడ్చల్ జిల్లా గుండ్ల పోచంపల్లి మున్సిపల్brsఅధ్యక్షులు సంజీవగౌడ్ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ మద్దుల లక్ష్మీ శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సంజీవ గౌడ్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బాలరాజు, హేమంత్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో గౌరవ మల్లారెడ్డి గారి అధ్యక్షతన మా చైర్మన్ శ్రీ శ్రీమతి మద్దుల లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మా నాయ సీనియర్ నాయకులు మద్దుల శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతో మా ఎంపీ క్యాండిడేట్ గౌరవ శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి మద్దతు తెలుపుతూ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించాము. ఈ ర్యాలీలో దాదాపు రెండు వేల మంది వరకు పాల్గొన్నారు. అపూర్వ స్పందన లభించింది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అవకతవకల గురించి ఇంటింటికి ప్రచారం చేస్తూ వారు చేసిన బూటకపు వాగ్దానాలను, వారు ఏదైతే మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారో, ముఖ్యంగా ఆరు వాగ్దానాలు చేసి ఏదైతే అధికారంలో వచ్చారో ఏ ఒక్క వాగ్దానాన్ని ఇంతవరకు సంపూర్ణంగా నిర్వహించలేకపోయారు. ఇలాంటి సమాచారాన్ని ప్రభుత్వం ఏదైతే ఈ వాగ్దానాలతో ఒక్క వాగ్దానం కూడా సబ్సిడీగా ఏది గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కానీ, ఆడపిల్లలకి ఏదైతే రెండు వేల ఐదు రూపాయ రెండు వేల ఐదు వందల బ్రతక పథకం అది కానీ, మరియు అనగా కేవలం పది సెంటీమీటర్ల వర్షంతో మొన్న బాచుపల్లి కూకట్పల్లిలో పడిన వర్షానికి దాదాపు ఇరవై నాలుగు గంటలు హైదరాబాద్ అంతా స్తంభించిపోయింది. కరెంటు అలాంటి సంఘటన జరగలేదు. అలాంటి విద్యుత్ వ్యవస్థను మన కేసీఆర్ ఏర్పాటు చేశారు. కేవలం ఐదు ఐదు నెలల కాలంలో మనకు నరకయాతన అనుభవిస్తున్న.